KBR న్యూస్కి స్వాగతం.
స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన వీర కిశోరాలు భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవులు అని కర్నాకుల వీరాంజనేయులు అన్నారు. రాజ్యాంగాన్ని, లౌకిక ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తున్న నరేంద్ర మోదీ బీజేపీ పాలనకు వ్యతిరేకంగా భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితో యువత పోరాడాలని కర్నాకుల వీరాంజనేయులు అన్నారు. స్వాతంత్ర సమర యోధులు భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా జగ్గంపేట శివారు రంగవల్లి నగర్లో భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ల చిత్రపటానికి ఏఐఎఫ్ టుయు, ఏపీఆర్సీఎస్ సంఘాల శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు అధ్యక్షతన వర్ధంతి సభను నిర్వహించగా ప్రధాన వక్తగా ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు పాల్గొని మాట్లాడుతూ షహీద్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్లు ఇంక్విలాబ్ జిందాబాద్, సామ్రాజ్యవాద నశించాలి అంటూ దిక్కులు పిక్కటిల్లేలా నినదించి ఉరికొయ్యను ముద్దాడి ప్రాణాలర్పించిన మహనీయులని కొనియాడారు. ఈ దేశ స్వాతంత్ర్యం కోసం ఉరితాడును ముద్దాడిన విప్లవ వీర కిశోరాలు భగత్ సింగ్ చరిత్రను నేడు విద్యార్థి యువత అధ్యయనం చేయాలని, వారి ఆశయాలను అమలు చేయాలని, వారి పోరాట స్ఫూర్తిని అలవర్చుకోవాలని వీరాంజనేయులు అన్నారు.
నల్లదొరలు మనం పాలిస్తున్నారు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎవరైతే నల్లదొరలు ఉన్నారో సామ్రాజ్యవాదుల కోసం, పెట్టుబడిదారుల కోసం వీళ్ళు పనిచేస్తున్నారు కదా. సామాన్య ప్రజానీకం సామాన్య ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, నిత్యావసర వస్తువులు కానీ, భూముల సమస్య కానీ, ఇళ్ల స్థలాల సమస్య, ఏ సమస్య పరిష్కరించట్లేదు ఇవాళ రాజకీయ నాయకులు. పోరాట పటిమే అనేది మనం ఎంచుకోకపోతే, ఇవాళ ప్రతిఘటించకపోతే, సమస్యల మీద నిలదీయకపోతే, ఇంకా మనం మరో భగత్ సింగ్లుగా తయారవ్వకపోయి ఉద్యమాలని మనం రూపొందించకపోతే మన సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదు, కాలేదు. ఏ ఒక్కడితోటి ఇదే సమస్యల పరిష్కారం కావు. అందరం ఆలోచించాలా, అందరూ ఎదుర్కొండి ఇవాళ చూస్తున్నాం మనం. ఇవాళ ఈ రాజకీయ నాయకుల అవతారాలు, ఈ రాజకీయ నాయకుల బాధలు నిన్న మొన్న అనేక రకంగా టీవీల్లో చూస్తున్నాం. ఇవాళ ఎన్ని ఏ ఏ రాజకీయ నాయకులు దేనికి కొట్లాడుకుంటున్నారు, దేనికి మాట్లాడుకుంటున్నారు? నరేంద్ర మోడీ గారి అధికారం కోసం ప్రతిపక్ష నాయకులను కూడా జైల్లో ఉంచుతున్నారు, ఎందుకంటే వాళ్ళకు కొన్ని ఎంపీ సీట్లు వస్తాయని. కాబట్టి ఇలా మాట్లాడే రైట్ లేదు, అడిగే అడిగేదే లేదు. ఈవేళ అడిగితే జైలు, మాట్లాడితే జైలు, ఇంకంతే. అందుకు కాబట్టి నేనేమంటానంటే, మన సమస్యల మీద మనం ఉద్యమించినప్పుడే, మన సమస్యల కోసం మనం వెలుగెత్తి చాటినప్పుడే ఎవరైనా సరే, ఇవాళ మీరు చూడండి, మొట్టమొదటిసారి మన ప్రధానమంత్రిని కూడా వణికించింది ఎవరంటే రైతులు. లక్షలాది మంది రైతులు. మేం పండించే పంటలకి గిట్టుబాటు కావాలా, మేము పండించే పంటలకి ఒక రేటు కావాలని.